ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే,
ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే,
బహుజన బతుకుల్లో వెలిగ కాగడ నువ్వేలే. ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
మా జ్యోతిరావు పూలే. గుడులు కాదు బడులు మనకు బతుకుల వెలుగంటివి, పగలు రేయి చదువొకటే మనకు మార్గమంటివి, మనకు మార్గమంటివి. వెట్టి కాదు మట్టి మీద గట్టిగా కొట్టాడమని ఒక్కటిగా తట్టుగట్టి బహుజన ఘన చరితైనవు. ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
మా జ్యోతిరావు పూలే. అవమానపు పెనుభూతం వెన్ను విరిచినావు, అనుమానపు అసమానత మంటగాల్చినావు, మంటగాల్చినావు. లోతట్టు బతుకులకు తేనె పట్టువైనవు, కనికట్టు మూఢత్వపు కథలు చీల్చినావు. ఓ మహనీయుడా మా జ్యోతిరావు పూలే,
మా జ్యోతిరావు పూలే.
మా జ్యోతిరావు పూలే.
బ్రిటిషర్స్ మన భారతదేశంలో ఎన్నో అరాచకాలు చేస్తూ ఆ రోజుల్లో పేదవారికి విద్య కానీ మహిళలకు విద్య కానీ లేని, మరియు ముఖ్యంగా చతుర్వర్ణ వ్యవస్థలో అంటరానితనం కానీ బాగా ఉన్న రోజుల్లో మొట్టమొదటిసారిగా ఈయన మా మానవతావాదిగా బయటకు వచ్చి ఈ సమాజంలో అందరూ కూడా విద్యావంతులైనప్పుడే ఈ సమాజంలో అసమానతలు పోతాయని చెప్పి గ్రహించింది. మరి మొట్టమొదటి మహిళలకు ఆయన తన ఎడ్యుకేషన్ నేర్పాలి అని చెప్పి ఆయన భార్య ద్వారా మొట్టమొదటి భారతీయ మహిళా టీచర్ జ్యోతిరావు పూలే గారిని ఆయన ప్రోత్సహించడం, అలాగే ట్రూత్ ఎడ్యుకేషన్ చెప్పి ఒక సొసైటీని ఫామ్ చేయటం, ఎన్నో ఆయన సామాజికంగా ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ఆ రోజుల్లో ఆయన పేరు పొందారు. నాకు బిఆర్ అంబేద్కర్ గారికి రాజకీయ గురువుగా ఆయన ఆయన అంటారు, నేను ఈరోజు నాకు స్ఫూర్తి జ్యోతిబా పూలే గారు. మరి అటువంటి మహానాయకుడిని స్మరించుకుంటూ ఆయన ఏదైతే ముఖ్యంగా మహిళలకి విద్యావేత్తలు చేసిన రోజునే సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజుల్లో ఆయన అంతటి మంచి విషయాన్ని గ్రహించారు. ఈ రోజు మనం చూస్తున్న మన కంపెనీలో చాలా కీ పోస్టుల్లో మహిళలు వచ్చి మరి మన మన అభివృద్ధికి వారి కారకులు అవుతున్నారు. అలాగే ఆయన ఏదైతే పాటుపడ్డారో సమాజంలో సామాజిక న్యాయంగా ఉండాలని, ముఖ్యంగా జ్యోతిరావు పూలే మన ఆంధ్రాలో అంతకుముందు పెద్దగా తెలియదు. నాకు తెలిసి చిరంజీవి గారు టూ థౌజండ్ నైన్ టీఆర్పీ వచ్చినప్పుడు ముఖ్యంగా ఆయన జ్యోతిరావు పూలే తీసుకురావడం జరిగింది. సో అంతకుముందు మనకి చిన్నప్పుడు ఎడ్యుకేషన్లో చదువుకోవడం కానీ అంత వివరంగా తెలియదు. ఈ రోజు అఫీషియల్ ప్రోగ్రామ్స్ అవన్నీ చేయడంలో కూడా మరి మా గురువు గారు ఉన్నందుకు నేను అందులో భాగమైనందుకు నేను సంతోషిస్తున్నాను. మరి ఒక్కసారి అందరికీ ఆయన ఆశయాలు బాటగా మనం పయనించాలని కోరుకుంటూ జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవన్నీ కంక్లూడ్ చేసి మాట్లాడాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. ఈ భారతదేశంలో మరి మా ఏవో ఫైనాన్స్ శ్రీదేవి గారు కానీ, ఎంతమంది ఆడపడుచులు కానీ, భారతదేశంలో మరి ప్రధానమంత్రి గారి ఇందిరాగాంధీ కానీ, అదేవిధంగా ఈ రోజు వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు కానీ, ఆర్బీఐ సెక్రటరీ ఒక లేడీ ఆవిడ ఆవిడ కానీ, సుధామూర్తి గారు కానీ, వీళ్ళందరి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే దానికి ఒకే ఒక వ్యక్తి కారకుడు జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే గారు లేకపోతే స్త్రీ విముక్తి లేనే లేదు. ఎందుకంటే ఈ సందర్భంగా నేను స్త్రీ గురించి కొన్ని విషయాలు, అసలు జ్యోతిబా పూలే కాంట్రిబ్యూషన్ స్త్రీకి ఏ విధంగా చేశాడు, ఎందుకు ఆయన బర్త్డేని స్త్రీ విముక్తి స్త్రీ ప్రదాత అని మనం చెప్పుకోవాలంటే, మరి స్త్రీ విముక్తి ప్రదాతగా చెప్పుకోవాలని ఎందుకంటే స్త్రీ పరిస్థితి ఎలా ఉండేదంటే, స్త్రీ చిన్న వయసులోనే అంటే మెచ్యూర్ అవ్వకముందే అప్పట్లో జ్యోతిబా పూలే ఉద్యమం చేపట్టక ముందు మరి మెచ్యూర్ అవ్వకముందే స్త్రీకి పెళ్లి చేసేవారు. స్త్రీ పని పని ఏంటంటే అత్తవారింటికి వెళ్ళి అత్తవారికి సేవలు చేయడం వరకే, అంతేగాని చదువుకోవటానికి. ఇంకొక విషయం ఏంటంటే స్త్రీ భర్త పనులు భర్తతో కూడా మాట్లాడకూడదు. చూడండి ఎంత దారుణం. చిన్న వయసులో పెళ్ళి అయిపోతే అత్తగారింటికి వెళ్ళి సేవ చేయడానికి పంపిస్తారు. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత పగలు కూడా భర్తతో మాట్లాడకూడదు కూడదు. అంతేకాదు స్త్రీ చదువుకోకూడదు. ఒకవేళ చదువుకుంటే మరి ఆ భర్త హఠాత్తుగా చనిపోతాడని మరి ఒక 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 నింద నింద అనుకోండి, కానీ అప్పట్లో అలా ఉండేది. ఒక చదువుకున్న స్త్రీని పెళ్లి చేసుకుంటే భర్త హఠాత్తుగా చనిపోతారు. అంతేకాదు, చదువుకున్న స్త్రీ ఎవరికైతే వర్తిస్తుందో భోజనం వాళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతారని కూడా అప్పట్లో చెప్పలేదు. అంటే స్త్రీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు ఆలోచించారు. అంతేకాదు, మరి స్త్రీ చదువు భర్త చదువు అప్పట్లో ప్లేగు వ్యాధి ప్రతి సంవత్సరం వచ్చేది. ప్రతి సంవత్సరం ప్లేగు వస్తే మరి జెంట్స్ భర్తలు బయటకు వెళ్ళి తిరుగుతారు కాబట్టి ఆ ప్లేగు వ్యాధి గురై చనిపోయినప్పుడు భర్త చనిపోతే భార్యని కూడా మరి ఆ కట్టెల మీద తగలబెట్టేసుకోండి. అంతేకాదు, స్త్రీల కోసం ఎంతో కష్టపడి మరి బ్రిటిష్ వారితో పోరాడినప్పుడు బ్రిటిష్ వారు హంటర్ కమిషన్ చేసి మరి భారతదేశంలో పరిస్థితులు స్త్రీల పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి స్త్రీలకు అధ్యయనం చేసిన మరి అధ్యయనం చేసినప్పుడు స్త్రీల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళు మనుషులు చూడట్లేదు, పశువుల కంటే హీనంగా చూస్తారు. భారతదేశంలో స్త్రీల పరిస్థితి లేదని మరి బ్రిటిష్ హంటర్ కమిషన్ రిపోర్ట్ చూసినప్పుడు ఆంగ్లేయులు స్త్రీలు కూడా సమానులే, స్త్రీలు కూడా మనుషులే, వాళ్ళు కూడా పురుషులతో పాటు ఈక్వల్ గా చూడాలని చెప్పి స్త్రీలకు కూడా విద్యను ప్రసాదించింది ఎవరి వల్ల అంటే ఈ జ్యోతిబా పూలే కేవలం స్ట్రగుల్ అవడం వల్లే. ఇంత గొప్ప వ్యక్తి భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ మధ్యకాలంలో సర్వే చేస్తే చనిపోయిన తర్వాత ఎక్కువ సార్లు కొనియాడబడుతుంది ఎక్కువ ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. నూట తొంభై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ రోజు ఆయన ఆయన జన్మదినోత్సవం జరుపుకోవడం అంటే ప్రపంచంలోనే ఒక చరిత్ర. చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన బర్త్డే జరుపుకుంటున్నాం అంటే మరి ఆయన ఈ ప్రపంచంలో ఎవరంటే ఆయన మరి మరి మహాత్మా జ్యోతిబా పూలే అనే ఖచ్చితంగా చెప్పుకోవాలి.
ఎదరగండి, మీరు కొంచెం ఎదరగండి ఇంకా.
తాతయ్య గారు, తోతయ్య గారు.
స్త్రీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు మమ్మల్ని అందరినీ.